నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపుగా ఇప్పటికీ సంవత్సరం దగ్గర కావస్తుంది. సో 11 నెలలు దాటిపోయింది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు అక్కడ తాజాగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ప్రజల్లో, political సర్కిల్స్లో ఒక సర్వే రిపోర్టు బాగా చర్చనీయాంశంగా మారుతుంది. సో ఇట్లాంటి వ్యవహారంలో అసలు ఇప్పుడు ఎన్నికలు లేవు, కానీ సర్వే రిపోర్ట్స్ అట్లాగే ప్రజల్లో ఏంటి ఫీడ్బ్యాక్ అని తెలుసుకోవడానికి ఎవరు చేయించారు ఈ సర్వే అనేది ఒక చర్చ అయితే, మరి ఇప్పుడు నిజంగానే 70 మంది పైగా ఎమ్మెల్యేల పట్ల ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల పట్ల అంత మేర ప్రజల్లో అసంతృప్తి ఉంది అని ఆ సర్వే యొక్క రిపోర్ట్ యొక్క సారాంశం. సో ఇప్పుడు రాయలసీమ విషయం తీసుకుంటే అనంతపురంలో పెనగొండ, కదిరి, మడకశిర, అనంతపురం అర్బన్, సింగనమల, కళ్యాణదుర్గం, గుంతకల్ ఈ నియోజకవర్గాల్లో అక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందన్నట్టుగా ఇప్పుడు అక్కడ వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్. మొత్తం దాదాపుగా 70% వరకు తీవ్ర వ్యతిరేకత ఉందనేది అర్థమవుతుంది. అయితే 164 మంది ఎమ్మెల్యేలు గెలిస్తే టీడీపీ పార్టీ నుంచి 135 మంది, జనసేన నుంచి 21, 8 మంది బీజేపీ వాళ్ళు గెలిచడం జరిగింది. సో ఇట్లాంటి సందర్భాల్లో నెక్స్ట్ రాయలసీమలోనే కడప జిల్లా తీసుకుంటే కోడూరు, రాయచోటి, చిత్తూరు విషయం తీసుకుంటే తిరుపతి, నగరి, శ్రీకాళహస్తి, సత్యవేడు, గంగాధర్, నెల్లూరు. ఇక కర్నూలు విషయం తీసుకుంటే ఆదోని, డోన్, నందికట్కూర్, ఆళ్లగడ్డ, పత్తికొండ, పాణ్యం. విశాఖపట్నం విషయం తీసుకుంటే ఎలమంచిలి, అనకాపల్లి, నర్సీపట్నం, పెందుర్తి. ఇక విజయనగరం విషయం నియోజకవర్గాల విషయం తీసుకుంటే సాలూరు, నెల్లిమర్ల, పార్వతీపురం, కురుపాం. వెస్ట్ గోదావరి విషయం తీసుకుంటే తాడేపల్లిగూడెం, ఉంగుటూరు, నిడదవోలు, నర్సాపురం, చింతలపూడి, పోలవరం, గన్నవరం, రాజోలు, కొత్తపేట, తుని, రాజానగరం, రాజమహేంద్రవరం ఇవి తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించినటువంటి నియోజకవర్గాలు. ఇక కృష్ణా విషయం తీసుకుంటే కైకలూరు, నందిగామ, తిరువూరు, నూజివీడు. ప్రకాశం జిల్లా విషయం తీసుకుంటే చీరాల, గిద్దలూరు, మార్కాపురం, కందుకూరు. గుంటూరు విషయం తీసుకుంటే తెనాలి, బాపట్ల, నరసరావుపేట, పెదకూరుపాడు. నెల్లూరు విషయం మాట్లాడుకుంటే ఆ జిల్లా విషయం సర్వేపల్లి, కావలి, ఉదయగిరి. ఇంత పెద్ద ఎత్తున ఇన్ని నియోజకవర్గాల్లో ఇంత షార్ట్ పీరియడ్లో ఇంత డెవలప్మెంట్గా ముందుకెళ్తున్నటువంటి తరుణంలో ఏకంగా సీఎం చంద్రబాబు నాయుడే డైరెక్ట్గా ప్రజల్లోకి కనెక్టివిటీ పెంచుకునేందుకు స్వయంగా ఆయనే అనేక బడుగు బలహీన వర్గాల వాళ్ళ తలుపులు తడుతున్నటువంటి నేపథ్యంలో 1 తారీఖు తర్వాత అందరూ మంత్రులు, ఎమ్మెల్యేలు, సీఎం, డిప్యూటీ సీఎం అందరూ కూడా వెళ్ళి పెన్షన్లు పంపిణీ చేస్తున్నటువంటి క్రమంలో, అట్లాగే ఏజెన్సీ ఏరియాల కనెక్టివిటీ పెంచేందుకు భాగంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఏకంగా రోడ్లు వేస్తూ కొంత కనెక్టివిటీ పెంచుతున్నటువంటి తరుణంలో, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ జరుగుతున్నటువంటి క్రమంలో ఇంత వ్యతిరేకత ఎట్లా వచ్చింది అనేది ఒక పెద్ద చర్చ జరుగుతోంది ఏపీ political సర్కిల్స్లో. మరి ఇట్లాంటి క్రమంలో మరి వాస్తవానికి ఇప్పుడు ఈ సర్వే ఊరు పేరు లేనటువంటి సర్వే సోషల్ మీడియాలో హల్చల్ చేస్తోంది. మరోవైపు పెద్ద ఎత్తున అన్ని వార్తా కథనాలు కూడా ఇవాళ సోషల్ మీడియా వేదికల ద్వారా తెర మీదకి వస్తున్నాయి. సో దీని వెనకాల ఏమన్నా మైండ్ గేమ్ జరుగుతుందా, అసలు సర్వేలో నిజమెంత మాట్లాడితే మనతో పాటు కొత్త రవీంద్రబాబు గారు విశ్లేషకులు జాయిన్ అవుతారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే
సార్, జనరల్గా ఏ సర్వే అంటే కూడా కొంత యాంగ్జైటీ ఉంటుంది, ప్రజల ఫీడ్బ్యాక్ ఏ విధంగా ఉందని తెలుసుకోవడానికి ప్రజల్లో ఉంటుంది, at the same time political పార్టీస్లో కూడా ఉంటుంది. సహజంగా ఎన్నికల ముందు ఏ political పార్టీస్ అయినా కూడా వాళ్ళ పర్ఫార్మెన్స్ ఏంటి అని చూపించుకోవడానికి సీఎం అట్లాగే కొన్ని పార్టీలకు సంబంధించినటువంటి అధినేతలు ఇంటర్నల్గా సర్వేలు చేయించుకుంటారు. బహిర్గతం అయ్యేటివి కూడా కాదు, కేవలం ఇంటర్నల్గా ఉంటే ఈ మధ్యకాలంలో కొంత ఫీడ్బ్యాక్స్ కూడా తీసుకుంటూ ఉంటారు సీఎం కానీ లేకుంటే ఇట్లాంటి వాళ్ళందరూ కూడా. కానీ ఇప్పుడు తాజాగా ఈ సర్వే ఊరు పేరు లేనటువంటి సర్వే రిపోర్టు, ఆ సంస్థ పేరు తెలియకుండా, ఎవరు ఇచ్చారో తెలియకుండా వేగ్గా ప్రజల్లోకి వేసి ఈ సర్వేలో 70% అసంతృప్తి ఉంది ఎమ్మెల్యేల పట్ల అంటే ఇది నమ్మాలా, లేకుంటే ఈ సర్వేలో శాండిటీ ఏంటి, ఎంత శాంప్లింగ్ జరిగింది, ఇదంతా కూడా చూడాల్సినటువంటి అవసరం కదా. అసలు ఈ సర్వే వాస్తవంగా నమ్మాల్సినటువంటి పరిస్థితి ఉందా, నిజమెంత అంటే ఏం చెప్తారు?
ఆంధ్రప్రదేశ్లో అని కాకపోయినా ఏ రాష్ట్రంలోనైనా ఎలక్షన్కు ముందు ఒక సర్వే చేసుకుంటారు. ఎలక్షన్ అయిన తర్వాత ప్రభుత్వాలు ఫామ్ అయిన తర్వాత ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉందా, సానుకూలత ఉందా, ఏ వర్గం వారికి ఉంది, ఏ ఇష్యూ మీద వ్యతిరేకత ఉంది
దాన్ని ఎట్లా మనం మళ్ళీ పబ్లిక్లోకి తీసుకెళ్ళాలని ఒకదానికి.
అనేది సహజంగానే ఆయా ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఇంటెలిజెన్స్ వ్యవస్థ ద్వారా ఒక సర్వే చేయించుకొని ఆ ప్రకారంగా పరిపాలన కొనసాగిస్తూ వెళ్తుంటారు. కాకపోతే ఇప్పుడు మీరు చెప్పబడుతున్న సర్వే ఎవరు చేపించారో తెలియదు, ఆ చేసిన సంస్థ క్రెడిబిలిటీ తెలియదు, అసలు చేశారా లేదా తెలీదు, ఇది ఎందుకు ప్రచారంలోకి వచ్చిందనేది తెలీదు. ఇది పక్కన పెడితే, కట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గడిచిన 2-3 రోజుల నుంచి పరిణామాలు మనం ఒక్కసారి నిశితంగా గమనించినట్టయితే రాప్తాడు పర్యటనలో పులివెందుల ఎమ్మెల్యే ఒక పెద్ద రచ్చ గావించబడ్డది ఆ ఏరియాలో.
ఎస్.
ఏది హెలికాప్టరు డ్యామేజ్ చేశారని రకరకాల సెక్యూరిటీ ల్యాప్సెస్ విషయం కానీ, జగన్ రెడ్డి గారు ఆ సందర్భంలో విలేకరుల ముందు పోలీసు అధికారుల మీద వ్యాఖ్యానించిన వ్యాఖ్యలు కానీ ఇది ఒక పెద్ద దుమారం లేపింది ఒకటి.
అంటే సెక్యూరిటీ ల్యాబ్స్ అనేది ఎస్టాబ్లిష్ అయ్యింది. అవును.
అయితే ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఉన్నప్పటికీ 151 నుంచి 11 ఎమ్మెల్యేలు వాళ్ళు ఓడిపోయి ఇంత స్థాయికి వచ్చినప్పటికీ ఈరోజు వాళ్ళ యాటిట్యూడ్, వాళ్ళ వాయిస్, ఆ వాయిస్లో ఉన్న స్ట్రాంగ్ ఫీల్ ఒక్కసారి మనం గమనిస్తే కొంత అనుమానాలకి తావిస్తూ ఉంది.
పడిపోయి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు రాప్తాడు దగ్గర మాట్లాడిన మాటలు చాలా ఆవేశపూరితంగా జనాన్ని రెచ్చగొట్టే విధంగా లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులను ఉత్తేజపరిచే విధంగా అని అనొచ్చు.
అవును.
అక్కడి నుంచి పరంపర కొనసాగినప్పుడు ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అసలు సోషల్ మీడియా యాక్టివిస్ట్ ఎవరో ఒక అతన్ని అరెస్ట్ చేస్తే మాజీ ఎంపీగా పేర్కొన్నటువంటి మాధవ్ మాజీ ఎంపీ ఆ క్యాండిడేట్ని పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తుంటే అడ్డం పడి పోలీసుల మీద డ్యూటీలకి ఆటంకం కలిగించి ఆ క్యాండిడేట్ని కొట్టబోయే స్థాయికి వచ్చి వీరావేశంతో ఒక పెద్ద సీన్ క్రియేట్ అయింది గుంటూరులో.
కోరెడ్ల మాధవ్. అవును.
అంటే ఇప్పుడు ఎలక్షన్ లేవు మీరు అన్నట్టు. ఈ విధంగా మాజీ ఎంపీ, ఆయన మాజీ పోలీస్ అధికారి కూడా అయ్యుండి పోలీసుల విధులకి ఆటంకం కలిగించే విధంగా అరెస్ట్ చేసి తీసుకెళ్తున్న ఒక క్యాండిడేట్ మీద చెయ్యి చేసుకునే విధంగా, పోలీసు వాళ్ళ మీద దుర్భాషలాడే విధంగా ఎందుకు వీరావేశం ప్రదర్శించాడు?
ఎస్.
నంబర్ 2. నంబర్ 3, ఈ మధ్య కాలంలో కాకాణి గోవర్ధన్ కానీ లేదా జోగి రమేష్ కానీ వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు, ఫర్ ఎగ్జాంపుల్ జోగి రమేష్ తీసుకుందాం. గతంలో చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడి కేసులో ఆయన్ని పిలిచారు సిఐడి వాళ్ళు. గతంలో 2-3 సార్లు అటెండ్ అయ్యాడు, నిన్న మళ్ళీ అటెండ్ అయ్యాడు. అటెండ్ అయిన సందర్భంలో బయటకు వచ్చినప్పుడు ఆయన ఎంత ధైర్యంతో లేదా ఏ ధైర్యంతో ఆ వాయిస్లో తేడా వచ్చేసింది. ఏం మాట్లాడుతున్నా అంటే, నేను చంద్రబాబు నాయుడు గారి ఇంటికి ఏది వినతి పత్రం ఇవ్వటానికి కలవటానికి వచ్చాను, దాడి చేయటానికి రాలేదు. నా మీదే తెలుగుదేశం పార్టీ వాళ్ళు అక్కడ దాడి చేశారు, దాని మీద కదా మీరు కేసు పెట్టాలా? రెండోది, ఎల్లకాలం టీడీపీ ఉండదు.
ఎస్. ఇది ఈ మాట జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నాడు, లీడర్స్ మాట్లాడుతున్నారు, క్యాడర్ మాట్లాడుతున్నారు.
మళ్ళీ ఎస్ క్యాడర్ మాట్లాడుతూ ఉంది. అంటే ఎప్పటికీ ఉండదు టీడీపీ, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ మేము 4 సంవత్సరాల తర్వాత ప్రభుత్వం అధికారంలోకి వస్తాం, మీ అందరినీ ఎవరిని వదిలిపెట్టం. ఈ మాట పై స్థాయిలో ఆ పార్టీ అధ్యక్షుడు అంటున్నాడు, నిన్న జోగి రమేష్ అంటున్నాడు, Base line.
ఇది బేస్ లైన్ ఇప్పుడు ప్రస్తుతానికి.
So ఈ విధంగా వీళ్ళు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పటికీ, ఒకరి తర్వాత ఒకరు అక్రమ కేసుల్లో అరెస్ట్ అయ్యి జైలు పాలు అవుతున్నప్పటికీ, ఈ విధంగా వాయిస్ పెంచి లౌడ్ వాయిస్తో క్లియర్గా ఈ ప్రభుత్వం మీద ఇంత అంటే ధైర్యంతో కామెంట్స్ చేస్తున్నారంటే దానికి బేస్ ఏంటని మనం ఒక్కసారి విశ్లేషణ చేసినప్పుడు వాళ్ళ దగ్గర ఈ సర్వే ఒకటి ఉందని, ఈ ఎన్డీఏ కూటమికి సంబంధించిన 70 మంది ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉందని,
ఇదంతా వాళ్ళు అనుకోవటమేనా, లేదంటే నిజంగానే ఇది ప్రజల్లోకి రుద్ది నిజంగానే క్రియేట్ చేసే ఒక అంటే అన్రెస్ట్ ఏమైనా క్రియేట్ చేసే భాగం?
అంటే ఒకటి వాళ్ళు ఆ సర్వే బేస్ చేసుకొని వాయిస్ పెంచుతున్నారు ఒకటి. దాని పర్పస్ ఏమై ఉండొచ్చు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల నుంచి సెకండ్ లెవెల్ లీడర్స్ కానీ, మాజీ మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ ఒకరి తర్వాత ఒకరు వేరే పార్టీలోకి జాయిన్ అవుతున్నారు. అది A2 Vijayasai Reddy దగ్గర నుంచి పరంపర అందరూ వేరే పార్టీల వైపు జంప్ అవుతూ ఉన్నారు.
అవును.
సో వాళ్ళని నిలబెట్టుకొని వాళ్ళల్లో ఆత్మధైర్యాన్ని నింపే ప్రయత్నంలో, వాళ్ళను ఉత్సాహపరిచే ప్రయత్నంలో, వాళ్ళకు ఒక భరోసా కల్పించే ప్రయత్నంలో ఈ 70 మంది ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత ఉంది, ఎన్డీఏ ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగిపోతూ ఉంది, నెక్స్ట్ త్వరలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది అని ఒక భరోసా కల్పించే ప్రయత్నంలో భాగంగా ఇది ఒక సర్వే వచ్చింది, ఇది సర్వే వల్ల ఇది రాబోతుంది, అందుకని మేము భరోసా ఇస్తున్నాం అన్న వ్యూహాత్మకంగా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి వాళ్ళ శ్రేణులను ఉత్సాహపరిచే విధంగా చేయటం కోసం ఇది అవలంబించారా అనేది సందేహం కలుగుతుంది. ఎందుకంటే సర్వేస్ మనం చూసినప్పుడు ఏ పార్టీ వాళ్ళకు అనుకూలంగా ఆ పార్టీ వాళ్ళు పెయిడ్ సర్వేస్ చేయించుకుంటారు, కొన్ని వ్యూహాత్మకంగా, కొన్ని కావాలని ప్రజల్లోకి వదిలి జనం పల్స్ ఎట్లా ఉంది లేదా వాళ్ళకు అనుకూలంగా ఎట్లా మలుచుకోవాలో రాజకీయ వ్యూహంలో ఎత్తుగడలో భాగంగా కూడా జరుగుతాయి.
అప్పుడు న్యూట్రల్ ఓటర్స్ కూడా కొంత టిల్ట్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి.
కొద్దిగా నిజమేనా సర్వే ఇట్లా ఉందా, ఇంత నెగిటివ్ వచ్చిందా, అని ఒక ఫీల్ ఫ్యాక్టర్ని తీసుకొచ్చే ప్రయత్నంలో, వ్యూహంలో భాగంగా కూడా ఇది ప్రచారంలోకి తీసుకొచ్చారా అన్న విషయం మనకి కొద్దిగా డౌట్గా అనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ సర్వే కనుక ప్రభుత్వం, ఇంటెలిజెన్సు, అఫీషియల్, క్రెడిబుల్ సంస్థ కనుక చేసి ఉండి ఉంటే ఇది అఫీషియల్గానే డిక్లేర్ అయ్యి ఉండేది.
అవును,
సో ఇది కావాలని ఎవరు చేపించారు, ఎందుకు చేపించారు, దీని వెనక ఉద్దేశం ఏంటనేది మనం ఒక్కసారి
కేవలం సోషల్ మీడియా వేదికల ద్వారా వాట్సాప్లో వాటిలో సర్క్యులేట్ చేస్తారు.
అంటే అండర్ గ్రౌండ్ కరెంట్ లాగా దీన్ని బయటికి ఎందుకు ఎవరు పంపిస్తున్నారు అనేది మనం ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ రేపు ఏదో సర్వే వచ్చింది, ఎవరో ఏదో మాట్లాడారు అనేది తొందరపడి ప్రజలు దాన్ని కరెక్టు అని అనుకోవద్దు, జాగ్రత్తగా ఆలోచన చేసి నిర్ణయం తీసుకోవాలనేది నా అభిప్రాయం.
Thank you sir. మొత్తం మీద అయితే మాత్రం ఈ సర్వేలో వాస్తవం లేనట్టుగానే కనిపిస్తుంది.
ఎస్.
Thank you అండి. సో మొత్తం మీద ఫేక్ సర్వేలు ఇప్పుడు హల్చల్ చేస్తూ ఉన్నాయి. ఖచ్చితంగా రాజకీయ ఎత్తుగడల కోసం వ్యూహాత్మకంగా ఈ సర్వేలను అండర్ కవర్లోగా కొంత ప్రజల్లోకి విస్తృతంగా పంపించి కొంత నెగిటివ్ని పంప్ చేసే భాగంగా ఇదంతా ఒక వ్యూహాత్మకమైనటువంటి చర్యగా స్పష్టంగా రాజకీయంగా చూడొచ్చు. సో మీరు కూడా ఈ సర్వేలో వాస్తవం ఎంత, నిజంగానే ఇన్ని నియోజకవర్గాల్లో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల పట్ల నిజంగానే అసంతృప్తి ఉంది, ఇంత ప్రజల్లోకి విస్తృతంగా దూసుకెళ్తున్నటువంటి తరుణంలో కూడా ఈ సర్వే నమ్మాలా, నిజమెంత? మీరు కూడా మీ అభిప్రాయాల కింద కామెంట్స్ ఉంటే తెలియజేయండి. For more videos please watch hashtag.